రోజుకు బెడిసి కొట్టింది. చంద్రబాబు నాయుడు గారు దాన్నే నమ్ముకొని వెళ్తున్నాడు, అది ఖచ్చితంగా దెబ్బపడుతుంది.
ఏ ఏ ఏంటి బాలకృష్ణ గారి ఎపిసోడ్ని మీరు వేరే రకంగా డైవర్ట్ చేసి కూటమిని విచ్ఛిన్నం చేయడానికి చూసారట, నిజమా?
అంటే వాళ్ళకి లేని సిగ్గు మాకెందుకు? సిగ్గు వాళ్ళకు ఉండాలి ముందు జనసేన వాళ్ళకి.
ఉమ్.
కడుపుకు అన్నం తినేవాడు అయితే నిజంగా ఆ జనసేనలో ఉన్నాడు ఎవడన్నా అన్నం తినేవాడు ఎవడుంటే, మళ్ళీ చెబుతున్నాను సార్ రిపీట్ చేసి, అసెంబ్లీలో బాలకృష్ణ చిరంజీవి గారిని ఆ ఎవడో ఎవడో అని పిచ్చి పిచ్చి వాగుడు వాగుతుంటే జనసేన ఎమ్మెల్యేలు చచ్చిపోయారా?
సర్లేండి, ఇది కాంట్రవర్సీ.
అసెంబ్లీలో బతికే ఉన్నారా? కూర్చున్నారా? ఎందుకు నోరెత్తి మాట్లాడలా? ఒక మంత్రిని కూడా మాట్లాడాడు. ఆయన ఎవరు? పర్యాటక శాఖ మంత్రి ఉన్నాడు కదా, దుర్ కందుల దుర్గేష్.
దుర్గేష్.
తొమ్మిదో పేరు పెట్టావయ్యా, నేను ఎటకనపడుతున్నాను నీకని ఆయన కూడా ఎక్కాడు.
ఉమ్.
వాళ్ళకైతే సిగ్గులేదు. తెలుగుదేశం వాళ్ళు కొట్టినా కొట్టించుకుంటారండి, వీళ్ళకి అలవాటే. దానికి మేము డైవర్ట్ చేసేది ఏంది? ఎంతకు బాలకృష్ణ చిరంజీవిని అన్నాడా లేదా? అది కూడా అనలేదు. ఏ టెక్నాలజీ అంటారు రేపు పొద్దు నుంచి.
ఉమ్.
సో వాళ్ళు ఎట్టను సార్, మీ జనసేనల్ని తిట్టడం కాదండి. పవన్ కళ్యాణ్ని తెలుగుదేశం వాళ్ళు కొట్టినా తెలుగుదేశం వాళ్ళతోనే Pawan Kalyan ఉంటాడు, రాసి పెట్టుకోండి. ఇది దేవాంశ నాయకత్వం వచ్చేదాకా కూడా Pawan Kalyan వాళ్ళ దగ్గర పనిచేస్తాడు.
ఉమ్. మీ పరిస్థితి ఏంటి? మీ పరిస్థితి ఏంటి?
మేము ఎప్పుడు సింగిలేగా, మేము ఎప్పుడు సింగిల్ పార్టీయేగా సార్.
ఉమ్. బాలకృష్ణ ఎపిసోడ్లో మీ పరిస్థితి ఏంటి అంటున్నాను.
మేము ఖచ్చితంగా దాని మీద మా వాళ్ళందరూ రియాక్ట్ అయ్యారు. సరే, ఎవరికి మెంటలు, ఎవరు సైకో, సైకో సర్టిఫికెట్ ఉంది ఎవరికి, సర్టిఫికెట్ సైకో ఎవరు అనేది మేము చూపించాం.
ఉమ్.
ప్రజలందరికీ ఆ రోజు జరిగినాయి మర్చిపోయిన వాళ్ళకి కూడా గుర్తుంది.
డిజిటల్ బుక్లో పేరు రాశారట బాలకృష్ణ గారు, నిజమా?
ఇంకా రాయలేదు, రాయం కూడా.
ఉమ్. ఉమ్.
సైకోల పేర్లు దాంట్లో ఉండవు.
అదేంటి బాగా ఎక్కువ టాక్ నడుస్తున్నది కదా మరి డిజిటల్ బుక్లో ఎంటర్ చేశారని.
మెంటల్ సర్టిఫికేట్ వాళ్ళది కానీ దాంట్లో పుస్తకంలో ఏం రాస్తాం, మనుషుల గురించి రాస్తాం కానీ మెంటలాల గురించి ఏం రాయమంటారు దాంట్లో?
ఉమ్.
ఆ మెంటలాడు ఏదో అట్టో మాట్లాడుకుంటాడని వదిలేయటమే.
ఉమ్.
అనవసరంగా అది తీసుకొని వచ్చి వసుంధర గారిని రోడ్డు మీదకి లాగాడు. బాలకృష్ణ గారి భార్యని రోడ్డు మీదకి లాక్కొచ్చాడు బాలకృష్ణ గారు. అసెంబ్లీలో ఆ మాట అనకపోతే ఆ రోజు ఏం జరిగిందో కాల్పుల అంశం ఇప్పుడు ఎవరు మళ్ళీ బయటికి తీసుకొచ్చేవాళ్ళు కాదు కదా. ఈరోజు ఇన్ని సోషల్ మీడియా సైట్స్లో ఆ రోజు ఏం జరిగింది, వసుంధరకి బెయిల్ అని, బాలకృష్ణ ఇంట్లో కాల్పులని, రాజశేఖర రెడ్డి గారు హెల్ప్ చేశారని, శిక్ష పడనీయకుండా ఇవన్నీ ఎందుకు బయటకు వచ్చినాయి?
ఉమ్.
అనవసరంగా వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళే రోడ్డు మీదకి వేసుకున్నారు. సో ఎవరికి నష్టం? ఇది అల్టిమేట్గా బాలకృష్ణ వాళ్ళ కుటుంబం. వసుంధర గారు ఇప్పుడు రోడ్డు మీదకి ఎందుకు తీసుకురావాలి ఆయన? సో అదే క్షమాపణ చెప్పి ఏదో ఫ్లోలో అన్నాను, నేను విత్డ్రా చేసుకుంటా అంటే అయిపోయేది కదా సింపుల్గా. రేపు పొద్దునైనా అది అతని మెడకే చుట్టుకుంటుంది.
ఉమ్.
సో అసెంబ్లీ రికార్డ్స్ నుంచి అదేం పోదు కదా, మీరు తొలగించారన్నా ఇన్ని చోట్ల ఇవన్నీ రికార్డ్ అయ్యి ఉంది కదా. సో చిరంజీవి గారిని అన్నారు, ఓ పక్క జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అన్నారు. సో ఖచ్చితంగా అది రికార్డ్ అయి ఉంటుంది, చూద్దాం, wait and see.
Jaganmohan Reddy గారు ఈసారి యాత్ర సక్సెస్ఫుల్గా సాగే పరిస్థితి ఉంటుందా?
జగన్మోహన్ రెడ్డి గారు ఏ యాత్ర అయినా సక్సెస్ఫుల్గా సాగింది.
ఉమ్.
ఆ జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి ఓదార్పు యాత్ర అయినా, దాని తర్వాత చేసినటువంటి రైతు దీక్షలైనా, జల దీక్షలైనా ఏదైనా సక్సెస్ఫుల్గానే ఉంటుంది. ఎందుకంటే మాకు బలమైన క్యాడర్ ఉంది.
ఇప్పుడు మీరు నన్ను చూస్తూ ఉన్నారు, ఆల్మోస్ట్ దాదాపుగా ఒక టెన్ ఇయర్స్ నుంచి మీరు నన్ను చూస్తూ ఉంటారు. నేను అప్పుడు ఎట్లున్నానో ఇప్పుడు అంతకంటే ఇంకా బలంగా ఉన్నా తప్ప ఎక్కడా కూడా ఆ రోజు ఉన్నటువంటి దానికంటే ఒక్క అడుగు కూడా వెనకేసింది లేదు కదా. సో మాకు నా మాలాంటి నాలాగే ఎలా అయితే ఫైట్ చేస్తూ ఉన్నారో అలాంటి కార్యకర్తలు ఉన్నారు మాకు, అదే బలం.
మీరు ఇంత గట్టి మాట్లాడినా చాలా అంశాలు వివిధ ట్రోల్స్ అయినా ఈ రోజుకి వచ్చి కేసు పెట్టారంటారు తప్పించి ఎప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, అటాకులు చేయడం, అరెస్టులు చేయడం.